చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా. గోవర్ధన పర్వతమునే కొనగొటి పైనే నిలిపితివి, కాళీయు పడగల పైన నీవు తాండవ కృష్ణుడవైతివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. కుచేల స్నేహం చేసిన నీవు పిడికెడు అటుకులు భుజించి దారిద్ర్యమునే తొలగించి సిరి సంపదల నొసగితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. పాంచాలి నిన్ను ప్రార్థన చేయగా వలువలనొసగా కాచితివి, జగతికి మూలం నేనేనంటూ విశ్వరూపమే చూపితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. భక్తితో పార్థుడు కోరగను గీతార్థసారము తెలిపితివి, భీష్ముని వాక్కున పలికించి సహస్రనామములు దాల్చితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి. చిన్ని కృష్ణ రావయ్యా, దేవకి నందన నీవయ్యా, యశోద ఒడిలో పెరిగితివి, భక్తుల మదిలో నిలిచితివి, భక్తుల మదిలో నిలిచితివి.